నమస్తే, welcome back to Manapallemanapantalu channel. ఈరోజు 8వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం సోమవారము. మదనపల్లి పూల మార్కెట్లో మదనపల్లి ఫ్లవర్స్ మార్కెట్ ధరలు తెలుసుకున్నాం. ఇంక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే కొట్టండి, ఇంకా రైతులకు కానీ సబ్స్క్రైబర్స్ కానీ షేర్ అవుతుంది, దానివల్ల అయితే ధరలు తెలుస్తాయి. అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండ్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 20 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 10 రూపాయలు. ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 20 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 10 రూపాయలు. పేపర్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. సెంట్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 50 రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయలు. పింక్ చామంతి 70 రూపాయలు. చాక్లెట్ చామంతి 70 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 100 రూపాయలు. మెరబుల్ రోజా కిలో 150 రూపాయలు. కలర్ రోజా కిలో 150 రూపాయలు. పెద్ద రోజాలు కిలో 80 రూపాయలు. కాకడాలు కిలో 400 రూపాయలు. లిల్లీ పూలు కిలో 50 రూపాయలు. కనకాంబరాలు కిలో 700. పన్నీరాకు కిలో 60 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ఈరోజు ధరలు.